నెల్లూరు జిల్లా రాపూర్ జెమ్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పితామహుడు శ్రీ శ్రీనివాస రామానుజన్ జయంతి మహోత్సవ్ నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా గణితం సైన్స్ కు సంబంధించిన నూట యాభై నమూనాలను స్వయంగా తయారు చేసి ప్రదర్శించి వాటిని గురించి విద్యార్థులు వివరించారు ముఖ్య అతిథులుగా హాజరైన రాపూర్ ఎంఈఓలు శ్రీనివాసులు జిలాని భాషలు విద్యార్థుల ప్రతిభ పాఠాలను అభినందించారు జేమ్స్ స్కూల్ కరస్పాండెంట్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మా స్కూల్లో రామానుజన్ మ్యాథ్స్ మహోత్సవం కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు విద్యార్థులలో గణితం అంటే భయం ఉంటుందని కానీ ఇటువంటి కార్యక్రమాలలో విద్యార్థులు స్వయంగా పాల్గొనడం వలన వారిలో గణితం అంటే భయం పోయి ఇష్టం పెరుగుతుందని అన్నారు విద్యార్థులలో ఇలాంటి కార్యక్రమాలు సృజనాత్మకతను శక్తిని పెంచుతాయన్నారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్రపంచం గర్వించదగ్గ గణిత మేధావి శ్రీ శ్రీనివాస రామన్ గారి నూట ముప్పై ఎనిమిదవ జయంతి ఆ గొప్ప మేధావిని స్మరించుకోవడము మన కనీస బాధ్యత మన అదృష్టంగా భావించాలి ఎందుకంటే సుమారు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఆయన పేరు మానవవుతుందంటే ఆయన గణితానికి చేసిన సేవ కృషి ఈనాడు మన సైంటిస్టు తయారవుతారంటే ఆయన తయారు చేసిన సిద్ధాంతాలు ఆయన చూపిన బాటను ఎందుకునే ఈరోజు మనం అంతా పైకి అభివృద్ధి చెందుతాం నేటి సాఫ్ట్వేర్ రంగం కానీ మరి ఏ ఇతర రంగం కానీ మొత్తం ఆధారపడి ఉండేది గణితం మీద అటువంటి గణితానికి సేవ చేసే వ్యక్తిని స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ పాఠశాలలో ఎయిమ్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో అద్భుతమైన ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు గణిత ప్రదర్శనని సుమారు నూట యాభై రకాల వర్కింగ్ మోడల్స్తో అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ విధమైన ప్రదర్శనల వల్ల చిన్నప్పటి నుంచే పిల్లలకు మ్యాథ్స్ అంటే భయం పోయి మ్యాథ్స్ ఈజీ మాకు అనే భావన కలుగుతుంది నేర్చుకోవడంలో ఎటువంటి ఆటంకము ఇబ్బంది లేకుండా నేర్చుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి చేరగలుగుతారు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కరెస్పాండెంట్కి ప్రిన్సిపాల్స్కి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆయన గొప్పదనాన్ని అంటే రామానుజన్ సార్ గారి గొప్పతనాన్ని మనం తెలియజేయడము ప్రతి పిల్లవాడికి ఆయన జీవిత చరిత్రను తెలియజేయడము మన బాధ్యతగా భావించాలి ఒక కడు నిరుపేద కుటుంబం నుంచి ఒక శాస్త్రవేత్తగా ఎదిగిన తీరును మనం వివరించగలిగాము పిల్లలకి ఆ విధంగా చేయడం వల్ల బాగా డబ్బున్న వాళ్ళే చదువుకుంటారు పేదలకు చదువు లేదనే భావన పోతుంది తద్వారా ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసం పెరిగి వారందరూ ఉన్నత స్థాయికి చేరడానికి రాచమార్ ఏర్పాటు అవుతుంది కాబట్టే ఇటువంటి కార్యక్రమాలు తరచుగా మనము నేషనల్ సైన్స్ డే కానీ నేషనల్ మ్యాథమెటిక్స్ డే కానీ ఇంకా ఇతర ఏ కార్యక్రమం వచ్చినా కూడా అక్కడికందుకు జరిపి పిల్లల్లో ఆ భావనలు చిన్నప్పటి నుంచే కల్పిస్తే వాళ్ళు దేశానికి ఉపయోగపడే భావి భాగ పౌరుడిగా తయారవుతారు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గారికి మరియు జనాథరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ కూడా మీ కృషి బాగా కనబడుతుంది ప్రతి పిల్లవాడిని మోటివేట్ చేసి మీరు తయారు చేసిన పద్ధతి చాలా ఆకట్టుకునే విధంగా ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ రామానుజన్ జయంతి సందర్భంగా రామానుజన్ మ్యాథ్స్ మహోత్సవ్ పేరుతో మన జెన్ స్కూల్లో ఈరోజు గంట మేళాను అంటే మ్యాథ్స్ ఎక్స్పోని కండక్ట్ చేయడం జరిగింది దీనికి దాదాపుగా మన జెన్ స్కూల్ స్టూడెంట్స్ ఒక నూట యాభై పైగా వర్కింగ్ మోడల్స్ను అందరూ చాలా చక్కగా రెడీ చేశారు అట్లాగే వాటి గురించి కూడా వచ్చిన విశ్లేషకులందరికీ కూడా అట్లాగే వచ్చిన ప్ర ప్రజలందరికీ గెస్ట్లందరికీ కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వటం జరిగింది నిజంగా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ జెంట్స్ మన జెంట్స్కు ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది ఈరోజు ఎందుకంటే రామానుజన్ యొక్క గొప్పతనాన్ని అందరికీ కూడా చాటు చెప్పాలనేదే మెయిన్ ముఖ్య ఉద్దేశం ఎందుకంటే ఈరోజు మ్యాథమెటిక్స్ పరంగా మన ప్రపంచంలోనే భార భారతదేశం నెంబర్ వన్ స్థాయిలో ఉందంటే అది కేవలం ఆయన కృషి అనేసి చుట్ట ఆయన కేవలం అది ఆయన కృషి వల్ల మాత్రమే జరిగింది సో ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా మన నాపూర్ ఎంఈఓలు శ్రీనివాస్ సార్ గారు జిలాని భాష సార్ గారు కూడా విచ్చేటంతో చాలా సంతోషం అట్లాగే ఈ కార్యక్రమానికి దాదాపు నాలుగైదు రోజుల నుంచి పిల్లలందరికీ కూడా మంచి గైడ్లైన్స్ ఇస్తూ పిల్లలందరినీ కూడా నీట్గా ఈ ప్రాజెక్టుకి ప్రాజెక్టులన్నిటినీ కూడా రెడీ చేసినందుకు టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అట్లాగే మాకు సహకరించిన పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను అట్లాగే మీడియా సోదరులు కూడా జెంట్స్ స్కూల్కి ప్రతినిత్యం అండగా ఉంటున్నారు వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అట్లాగే ఈ కార్యక్రమాన్ని రేపు కూడా కొనసాగించే ఆలో కొనసాగిస్తున్నాము ఎందుకంటే రేపు జెంట్స్ స్కూల్లో ఉన్న పేరెంట్స్ అందరూ కూడా స్కూల్కి ఇచ్చేసి కరెక్ట్ ఈ వర్కింగ్ మోడల్స్ అన్నిటి కూడా ఈ ఎగ్జిబిట్స్ అన్నిటి కూడా చూడాలనే ఉద్దేశంతో రేపు కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం రేపు కూడా సేమ్ ఇదే విధంగా మధ్యాహ్నం రెండు గంట మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఈ ఈ ఎగ్జిబిషన్ అంతా కూడా యథావిధిగా జరుగుతూ ఉంటుంది సో ఈ కార్యక్రమానికి ధన్య సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం